హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా, హెల్తీగా, టేస్టీగా కేక్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్తో కేక్ తయారు చేస్తున్నాను. కేక్ అనేది ఎలా తయారు చేసుకోవాలో, ఎలా డెకరేట్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. పూర్తి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కేక్ తయారు చేసుకోవడం కోసం ఇలా హ్యాపీ హ్యాపీ బిస్కెట్స్ టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఈ బిస్కెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. మనకు కేక్ ఎంత కావాలన్న దాన్ని బట్టి బిస్కెట్స్ని తీసుకోవాలి. ఇలా టూ ప్యాకెట్స్ని చిన్న చిన్న పీసెస్గా వేసి గ్రైండ్ చేసుకుంటే బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ బిస్కెట్స్లో కూడా స్వీట్ ఉంటుంది కాబట్టి ఇలా ఒక చిన్న కప్తో షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా సాఫ్ట్గా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి.
తర్వాత ఒక బౌల్ తీసు.
తీసుకొని అందులోకి టూ ఎగ్స్ని పగలగొట్టి వేసుకుంటున్నాను కేక్ తయారు చేయడం కోసం. ఎగ్స్ వేసుకుంటే కేకు బాగా ఫ్లఫీగా వస్తుంది. అలాగే ఎగ్స్ అవసరం లేదనుకుంటే పెరుగైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ ఎగ్స్ వేసుకున్నాను. అలాగే ఇలా చిన్న కప్పుతో ఒక అరకప్పు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా వేసుకోవచ్చు, లేదా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి బీటర్తో బీట్ చేసుకుంటున్నాను. బీటర్ లేనట్లయితే వీటన్నింటిని మిక్సీ జార్లోనికి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ ఆయిల్ వేస్తే ఇలా బాగా ఫోమ్ వస్తుంది. ఇలా బాగా ఫోమ్ వచ్చే వరకు బీట్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పుతో పాలు తీసుకొని అందులో నేను ఒక అరకప్పు వరకు పాలను వేసుకుంటున్నాను. పాలు కావలసినన్ని వేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పు పాలు పట్టవు, అరకప్పు వేసుకున్నాను. అవసరమైతే తిరిగి వేసుకుంటాను. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మనం బిస్కెట్స్ పౌడరు, దాన్ని ఇందులోనికి వేసుకోవాలి. బిస్కెట్ పౌడర్ని కూడా ఇందులోకి వేసుకున్న తర్వాత ఇందులోనికి బేకింగ్ సోడా ఇలా చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే వంట సోడా ఒక చిటికెడంతే వేసుకుంటున్నాను. తర్వాత దీన్ని కూడా మెత్తగా బీట్ చేసుకోవాలి ఇలా బీటర్తో, లేదా మిక్సీలో వేసేటట్లయితే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా స్పాచులాతో అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు.
తర్వాత ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి ఇలా పొడి పిండిని వేసుకోవాలి. మనం బీట్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని ఇందులోనికి వేసుకోవాలి. ఇలా బాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద నేనైతే ఇడ్లీ పాత్రలో చేస్తున్నాను. ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులోనికి ఒక వేస్ట్ బౌల్ని పెట్టుకొని దానిపైన కేక్ బ్యాటర్ ఉన్న బౌల్ని పెట్టి మూత మూసి ఉంచి thirty to forty minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా, కేక్ బాగా కుక్ అయిపోయింది. ఒకసారి నైఫ్ పెట్టి చెక్ చేసుకొని తర్వాత టిన్ని స్టవ్ మీద నుంచి పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇలా నైఫ్తో చుట్టూ ఇలా ర్యాప్ చేస్తే కేక్ ఈజీగా ఊడొస్తుంది. ఒక ప్లేట్ మూసి రివర్స్ చేసి ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే కేకు ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా బాగా వచ్చింది కేకు. చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఉంది. ఇక్కడ నేను ఒక అరకిలో వరకు ఉంటుందండి కేకు, చాలా చిన్నదే చేస్తున్నాను. ఇలా బాగా సాఫ్ట్గా వచ్చింది చూడండి, పట్టుకుంటూనే తెలుస్తుంది చాలా సాఫ్ట్గా వచ్చింది. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి మరొక బౌల్ తీసుకొని అందులోనికి విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ట్రోపోలైట్ విప్పింగ్ క్రీమ్ని వాడతాను. ఇంతకు ముందు కూడా నేను చాలా వీడియోస్లో చూపించాను దీన్ని. ఇక్కడ నేను కొద్దిగా విప్పింగ్ క్రీమ్ వేసుకుంటున్నాను. తర్వాత ఈ విప్పింగ్ క్రీమ్ని బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఫస్ట్లో స్పీడ్లో బీట్ చేసుకొని పోను పోను స్పీడ్ పెంచుకుంటూ బీట్ చేసుకుంటే బాగా ఫోమ్ లాగా వస్తుంది. ఇలా minimum ten to fifteen వరకు మినిట్స్ వరకు బీట్ చేసుకోవాలి. చుట్టూ ఉన్నదంతా నీట్గా స్పాచులాతో తీసేసి తిరిగి బీట్ చేసుకోవాలి. బాగా థిక్గా రావాలి, అంతవరకు బీట్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. అలాగే విప్పింగ్ క్రీము మనం కేక్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయట తీసి పెట్టుకోవాలి. అలాగే ఇది బాగా కూల్గా ఉండాలి, అప్పుడే బాగా విప్ అయ్యి స్టిఫ్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా మధ్య మధ్యలో ఇలా చుట్టూ ఉన్నదంతా స్పాచులాతో క్లీన్ చేసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. మనం స్పాచులాతో ఇలా తీసుకుంటే కింద పడకూడదు. అలా వచ్చేటట్లు చేసుకున్న తర్వాత నేను తయారు చేసుకున్న ఈ కేక్ని త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, త్రీ పార్ట్స్ వచ్చేటట్లు కట్ చేసుకున్నాను. ముందుగా నేను ఇక్కడ ప్లేట్ మీదే పెట్టేస్తున్నాను. ముందుగా ప్లేట్కి కొద్దిగా క్రీమ్ని అప్లై చేసుకొని దానిపైన పై వైపున వస్తుంది కదా కేక్కి, ఆ పీస్ని పెట్టుకోవాలి. అప్పుడైతే మనకు షేప్ బాగుంటుంది. పై వైపున ఉన్న ఈ పీస్ని కింద పెడుతున్నాను. ఇలా ఒక పీస్ని ప్లేట్లో పెట్టుకొని మిగిలిన రెండు పీసెస్ని పక్కన పెట్టుకోవాలి. ఈ పీస్ మీద షుగర్ సిరప్ని అప్లై చేసుకొని దానిపైన క్రీమ్ని వేసుకోవాలి. క్రీమ్ను అంతా ఈవెన్గా వచ్చేటట్లుగా ఇలా స్పాచులాతో కానీ ఏదైనా స్పూన్తో కానీ ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మరొక పీస్ని దీనిపైన పెట్టుకోవాలి.
కరెక్ట్గా వచ్చేటట్లుగా పెట్టుకొని దీనిపైన కూడా షుగర్ సిరప్ని వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కేక్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లుగా షుగర్ సిరప్ని వేసుకోవాలి. తర్వాత దీనిపైన కూడా క్రీమ్ని అప్లై చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఎన్ని స్టెప్స్ పెట్టినా కానీ మనము మళ్ళీ ఇంకొక పీస్ను పెట్టుకొని దానిపైన కూడా షుగర్ సిరప్ని వేసుకొని అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకోవాలి. దీనిపైన క్రీమ్ అప్లై చేసుకోవాలి. క్రీమ్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని చుట్టూ కూడా నేను క్రీమ్ని అప్లై చేస్తున్నాను. ఈ విధంగా చుట్టూ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న క్రీమ్లోనికి నేను కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. ఈ ఫుడ్ కలర్స్ కూడా సింథటిక్ ఫుడ్ ఫుడ్ కలర్స్ కాకుండా న్యాచురల్గా దొరికే ఫుడ్ కలర్స్ ఏమైనా ఉంటే వాటిని యాడ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలా ఎల్లో కలర్ ఉన్న ఫుడ్ కలర్ని కాస్త యాడ్ చేసి మిక్స్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఒక గ్లాస్లో పెట్టి పైపింగ్ బ్యాగ్లోకి వేసుకున్నాను. ఈ పైపింగ్ బ్యాగ్ని చివరన కాస్త కట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకుంటే క్రీమ్ అంతా ముందరికి వస్తుంది. అలాగే మరొక పైపింగ్ బ్యాగ్ తీసుకొని అందులోనికి మనం ఏవైతే డిజైన్ వేయాలనుకుంటున్నామో ఆ నాజిల్ని పెట్టుకొని దీన్ని ఆ పైపింగ్ బ్యాగ్లోకి పెట్టి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల నాజిల్ని ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. మనము నాజిల్ ఉన్న బ్యాగ్ని చేంజ్ చేసుకొని నాజిల్ చేంజ్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అందుకోసమని. తర్వాత మనకు నచ్చినట్లుగా దీనిపైన డిజైన్ చేసుకోవచ్చు కేక్ పైన. ఇక్కడ నేను ఏదో నాకు వచ్చినట్లు డిజైన్ చేశాను. చాలా నాజిల్స్ వస్తాయండి. వీటిలో కూడా చాలా రకాలుగా డిజైన్ చేసుకోవచ్చు. క్రీమ్స్ కూడా కలర్స్ మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా. నేనైతే అలా ఏం వేయలేదు, ఓన్లీ సింగిల్ కలర్తోనే వేసుకుంటున్నాను. నాజిల్స్ చేంజ్ చేసుకొని మనకు నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. బర్త్డేకి, యానివర్సరీలకి, రకరకాల ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఇలా హెల్తీగా మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం బయట కొంటే ఎలా ఉంటుందో అలాంటి టేస్ట్తోనే ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకి కేక్ అంటే చాలా ఇష్టం కదండి. అప్పుడప్పుడు ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ నేను ఈ కేక్ని మా మ్యారేజ్ యానివర్సరీకి తయారు చేశాను. దీనిపైన హ్యాపీ యానివర్సరీ అని రాస్తున్నాను. ఇలా సింపుల్గా మనకు నచ్చిన డిజైన్లో డిజైన్ చేసుకోవచ్చు.
చూసారుగా, ఇంట్లోనే చాలా హెల్దీ.
హెల్దీ అండ్ టేస్టీగా కేక్ని ఎలా తయారు చేసుకోవచ్చో మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.